లాస్ ఏంజలస్కి అమెరికా నాయకత్వానికి రోజు రోజుకి ఉద్రిక్తత తీవ్రతరమవుతుంది. ఇద్దరి మధ్య కూడా దూరం పెరుగుతూ ఉంది. ఈ సమయంలో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లాస్ ఏంజలస్ మేయర్ ఎవరైతే ఉన్నారో ఆ కరెన్ బాస్, ఇతనైతే ట్రంప్ పై విరుచుకుపడ్డాడు. కేవలం పని చేసుకుంటున్నటువంటి వారిపైన పిల్లల్ని తల్లిదండ్రుల్ని భయపెడుతూ అక్కడ సాయుధ సైనికులతోనేమొచ్చేసి కవాతులు చేయిస్తూ అందరినీ భయానికి గురి చేసి ఇక్కడ పాలక వర్గమే ఇంత రాద్ధాంతానికి కారణమైందంటూ లాస్ ఏంజలస్ యొక్క మేయర్ అయితే ట్రంప్ పై విరుచుకుపడ్డాడు. అయితే ఆయన ఆందోళనకారులను కూడా శాంతియుతంగా ఆందోళన చేసుకోవాలని విజ్ఞప్తి అయితే చేశాడు. ఇలాంటి సమయంలో నిన్న సాయంత్రం మొత్తం ఆందోళనకారులు చాలామంది అక్కడ ఉన్నటువంటి సెల్ఫ్ డ్రైవింగ్ కార్లకు నిప్పెట్టేశారు. ఆ దొరికిన వస్తువులతో ఈ అమెరికా సైనికులపై అయితే విరుచుకుపడ్డారు. నిజానికి లాస్ ఏంజలస్ అమెరికాలో ఒక అందమైనటువంటి ఒక మంచి వాణిజ్యం ఉన్నటువంటి నగరం. కానీ ఈరోజు అది ఈ యొక్క ఎవరైతే వలసదారులు ఉన్నారో వాళ్ళతో నిండిపోయింది. అది ఒక బంగ్లాదేశ్ చెందినటువంటి రోహింగ్యాలు మన దేశంలో ఎలాగైతే చొరబడి మన దేశాలని నాశనం చేస్తున్నారో అదేవిధంగా చాలా మంది చొరబాటుదారులు అక్కడ ఈరోజు లాస్ ఏంజలస్ని లాస్ చేసేసారు. ఆ పేరుకు తగ్గట్టుగా చేసేసారు. ఏ ముహూర్తాన్ని దానికి ఆ పేరు పెట్టారో కానీ ఈరోజు తగలబడిపోతుంది లాస్ ఏంజలస్. అంటే కాలిఫోర్నియా గవర్నరు అలాగే లాస్ ఏంజలస్ మేయర్ అందరూ కూడా క్షమాపణలు చెప్పాలని ట్రంప్ అయితే డిమాండ్ చేశాడు. దీనికి ఇప్పుడు లాస్ ఏంజలస్ మేయర్ ఎవరైతే ఉన్నారో కరెన్ బాస్, ఇప్పుడు అతనైతే ట్రంప్ పై విరుచుకుపడ్డాడు ఇంతకుముందు నేను చెప్పిన విధంగా. ఇంతే కాకుండా ఇప్పుడు ఆందోళనకారులందరూ కలిసి వీళ్ళ మాట వినే స్థితి దాటిపోయారు. గవర్నర్ మాట కావచ్చు, లేకపోతే లాస్ ఏంజలస్ మేయర్ మాట కావచ్చు, వీళ్ళ మాట దాటిపోయి ఇప్పుడు మన దగ్గర ఏ విధంగా అయితే దాడులు చేస్తున్నారో అదే విధంగా ఇప్పుడు అమెరికాలో దాడులు చేస్తున్నారు. ఇప్పటికే నేషనల్ గార్డ్స్ రెండు వేల మందిని అక్కడికి పంపించాలని ట్రంప్ అయితే అనుకున్నాడు. దాన్ని ఇప్పుడు ఎలాన్ మస్క్, వీళ్ళిద్దరికి పడడం లేదు కదా, ఎలాన్ మస్క్ అయితే ఇప్పుడు దాన్ని సమర్థించుతూ దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఎక్స్లో పోస్ట్ చేశాడు. అంతేకాదు జేడి వ్యాన్స్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా స్క్రీన్ షాట్ తీసి రీపోస్ట్ చేశాడు. అంటే వీళ్ళిద్దరికీ ఏదైతే బాగా పడలేదో ట్రంప్కును ఎలాన్ మస్క్కి అవన్నీ పక్కన పడేసి దేశం బాగుపడాలంటే ఇలాంటి నిర్ణయాలు మంచిదే అంటే రెండు వేల మంది నేషనల్ గార్డ్స్ని అయితే అక్కడికి పంపించాలనుకున్నటువంటి ట్రంప్ నిర్ణయానికి ఎలాన్ మస్క్ అయితే వంతపాడాడు. దీనిలో భాగంగా ఇప్పటికే మూడు వందల మంది నేషనల్ గార్డ్స్ అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అయినా సరే పరిస్థితి అదుపులో ఉంటుందని చెప్పలేము. ఎందుకంటే అక్కడ ఈ లాస్ ఏంజలస్ మేయరు అలాగే కాలిఫోర్నియా గవర్నర్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అంటే భారతదేశంలో ఏ విధంగా అయితే కొన్ని రాష్ట్రాలు సపోర్ట్ చేస్తాయి, ఇప్పుడు పశ్చిమ బెంగాల్ కేంద్ర ప్రభుత్వం అధీనంలోకి ఎందుకు రాదంటే అక్కడ ముఖ్యమంత్రి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి. అలాగే ఇప్పుడు లాస్ ఏంజలస్ పరిస్థితి కూడా అదే.